ఆయన నటించిన చిత్రాల్లోని కొన్ని సన్నివేశాలు చూశారు కదా ఇక ఈ రోజు మంచి మాట అతి సర్వత్రా వర్జయే అతిగా ఆశపడడం అతిగా ఆవేశపడడం అతిగా తినడం అతిగా నిద్రపోవడం ఇవన్నీ మనిషి ఏమే నిద్ర బాబా టీవీలో మంచి మాటలు చెప్పడం కాదే తమరు కూడా పాటించాలి లెగవే శిల్ప లెగు అబ్బా ఇంకొంతసేపు పడుకుని నీకు తిండి నిద్ర తప్ప వేరే జాస లేదు అదే నీ ఫ్రెండ్ అంజలించాడు ఈ సంవత్సరం బెస్ట్ యాంకర్ అవార్డు వచ్చింది అంజలికి బెస్ట్ యాంకర్ అవార్డు వచ్చిందా

కాంగ్రాచులేషన్స్ సారీ మీరెవరో నాకు తెలియదు నేను ది గ్రేట్ యాంకర్ అంజలి గారు క్లోజ్ ఫ్రెండ్ అండి మేము కలిసి చదువుకున్నాం కూడా నన్ను రాహుల్ అంట ఏమేంటి నాకేంటి అంజలి ఆమ్ సారీ ఐమ్ సారీ అంజలి ఐమ్ వెరీ సారీ సరే తప్పే మొన్న ఎప్పుడో వస్తానని చెప్పి ఇప్పుడు రావడం తప్పే కానీ ఏం చేయని చెప్పు పగలు ఆ ఇంజనీర్ కి సంథింగ్ కొట్టి కాంట్రాక్ట్ పెట్టేసరికి నా తల ప్రాణం తొక్కొచ్చింది ఇదే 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 ఈ దగ్గర నాకు నచ్చింది అడ్డదారులే బాబా హలో లైఫ్ కి ఆక్సిజన్ ఎంత ముఖ్యం లివింగ్ కి మనీ కూడా అంతే ముఖ్యం వాటి గురించి ప్రాక్టికల్ గా ఆలోచించడం ఇంకా ముఖ్యం అచ్చరే ఇప్పుడు మీ వాళ్ళు ఇచ్చే జీతం కంటే ఆ ఎస్ ఛానల్ వాళ్ళు ఎక్కువ ఇస్తానన్నా వెళ్లేదట ఎందుకని నేను నీ అంత ప్రాక్టికల్ కాదు కాబట్టి నాకు ఫస్ట్ ఛాన్స్ ఇచ్చింది నన్ను స్టేజ్ కి తెచ్చింది మా కీర్తి ఛానల్ వాళ్ళు కాబట్టి మనీ మ్యాటర్స్ లో సెంటిమెంట్స్ కాదు సెటిల్ అవ్వడం ముఖ్యం సో బి ప్రాక్టికల్ నో వే ఓ పక్క యాంకరింగ్ ఉందిగా మళ్ళీ డాన్సింగ్ ఎందుకు ఒకటి కడుపు నింపుకోవడానికి రెండోది మనసు నింపుకోవడానికి నేషనల్ డాన్స్ ఫెస్టివల్ లో పార్టిసిపేట్ చేయాలనే కోరిక తీరకుండానే అమ్మా నన్ను చనిపోయారు వాళ్ళ కోరిక నేను సాధించాలి మరి అప్పటి వరకు మన పెళ్లి సంగతి ఏంటి మన ఇద్దరికి పెళ్ళ నో ఛాన్స్ ఏ నాకేం తక్కువ అందరూ మనం హీరోలా ఉన్నాం అంటారు తెలుసా అంత లేదమ్మా హీరో అంటే కత్తిలా ఉండాలి అలాగే చెప్పాడు అవును ఒకటి అర్థం కాదు ఏంటో ఇప్పుడు ఇక్కడ ఈ పని చేస్తావు రోజు చక్కు నడుపుతావు ఇంకో రోజు మెకానిక్ అంటావు ఇలా పది చోట్ల పది పనులు చేసే బదులు ఇక్కడే పర్మనెంట్ గా చేసుకోవచ్చుగా నేను పది రకాల పనులు చేసేది పచ్చ నోట్ల కోసం కాదండి పది మందికి దగ్గర అవుదామని వస్తానండి ఎక్కడికి ఇంకో పని మా చింతల పచ్చకి ఏమండీ లోపల ఎవరండి హలో సార్ బంగారం లాంటి డోర్ వచ్చారు డోర్ లో రావడం రొటీన్ కిటికీలో నుంచి రావడం వెరీ నేనేదైనా కొత్తగా థింక్ చేస్తాను చేస్తాను చెప్పుకో మీ పేరుండ సున్నుండ తినే పదార్థం పేరు పేరెట్టుకున్నారేటంటే విచిత్రంగా మీ పేరు ఏం పేరు ఆంజనేయులు దేవుడి పేరు ఎందుకు పెట్టుకున్నావు ఎదురుంట్లో ఉండే అమ్మ పేరు తులసి మొక్క మొక్క పేరు ఎందుకు పెట్టుకుంది రొట్టినిగా ఉండేది నాకు నచ్చదు అలాంటి వాడు కూడా ఫోన్ పోకుంటే కొత్తగా ఎలా కొత్తగా థింక్ చేయండి అయ్యా వెరీ లైక్ చేయండి ప్లీజ్ అలాగే మీకు కొరియర్ వచ్చింది సంతకం పెట్టండి పాపం ఎడం చేత్తో సంతకం పెట్టడం కొంచెం కష్టమే మరి కుడి చేత్తో సంతకం పెడితే మీ కొరియర్ వాళ్ళు ఒప్పుకోరా మీకు ఏది కదా అని లేదని ఎవరు చెప్పారు లేదని ఎవరు చెప్పారు లేదని ఎవరు చెప్పారు

సత్య టీ అడిగింది మర్చెపోయింది అడిగి అంటే నీకు పప్పుసార్లు ఒడియాలిష్టమని ఎంత కష్టమైనా పెడుతున్నాను తాగు కాఫీ అడిగితే అదే నాకు హాల్లో టీ అని పిలిచావు కదా నేను టీ అనలేదు నువ్వు చెప్పింది వినపడక ఏమిటి అన్నా ఏమిటిలో టీ ఒకటే వినిపించి చిచ్చి పెళ్ళ ఆఫీస్ కెళ్ళి కష్టపడి అన్ని అమర్చి పెట్టాలం లేదు ఇంట్లో ఉండి అనేది మా వాళ్ళు నీకు ఇచ్చి అనవసరంగా నా గొంతు కోసారు ల్ ఆ అన్నయ్య గారు సరేలా వస్తారా వస్తున్నా గారు ఏంటి అక్కయ్యా అన్నయ్య గారు కందిపప్పుడు కప్పు కూడా ఇచ్చేసాను నువ్వు రాత్రి చక్రవాకం సీరియల్ చూసావా మా ఇంట్లో పరంటు కదా అన్నయ్య గారు మరి ఏం జరిగిందంటే సత్యాకి తలకాయ పడి వస్తే అమృతాంజన్ రాజు పిల్లలను పడుకబెడతారో పదే అయిపోయింది ఇంకెక్కడ చక్రవాకం అన్నానని కాదు కానీ ఏ మాట అన్నయ్య గారు మీ భర్త దొరకటం పొద్దున ఇందా కందిపప్పు కదా అడిగా మర్చిపోయాను అయిపోయింది లేదు కొంచెం ఉంటే పప్పు సారి పెట్టేశాను అక్కయ్య గారు దీని కందిపప్పు కాదు గన్నేరు పప్పు ఇవ్వాలి నీళ్లు వస్తున్నాయి నా బిందీ కూడా పెట్టి వచ్చేస్తున్నాను మురటోడు నామగుడు కట్టంగా ఏమండి చెల్లెమ నీళ్ళు వచ్చేస్తనేట ఏంటి ఏమైంది ఏంటండి ఉలుకు పలుకు లేకుండా పడున్నారు అవునా ఒరే సుబ్రహ్మణ్యం సామ్యాన పూలు పట్టారండి ఒరే దోగా శంటి పట్రా వాసన చేస్తున్నాడు ఐస్ కూడా పట్టరా ఇప్పుడు అవన్నీ అన్నయ్య గారు నీకు బొట్టు ఖర్చు పూల ఖర్చు లేదమ్మా బాబు నీకు న్యాయం చేసి వెళ్ళిపోయాడు రాత్రి

చాలా పాడ లేకుండా ఆసనాలు ఏంటి ఆంజనేయులు ఎకరాలు ఉంటే తప్ప కానీ ఆసనాలు వేస్తే తప్పటి పండు ఇదో నేను ఇలా ఆసనాలు ఎంత స్ట్రాంగ్ గా ఉన్నాను యంగ్ వైఫ్ ని మెయింటైన్ చేస్తున్నాను లేకపోతే ఈ లేక పెళ్ళం చేయడం మొబైల్ లేక అలా ఉండిపోయింది పదండి వదిన నీళ్ళు ఆగిపోయి టైం అయింది రాసేళ్ళమ్మా నీ దొర ట్రస్ట్ బామా బాంప్స్ బాంప్స్ ఆ వచ్చా ముదురు ఏంటది ఆ బెండకాయ బాగా ముదిరిపోయి ఎందుకు పనికిరావు అందుకని మరి వంట ఎంత పొడుగున్నా ఏ లాభం ఇది ముదిరి చచ్చింది వంకాయ వంకాయ లేతగా ఉన్నా పోసే కట్టి పెట్ట ముద్దు బారి తెగి ఏ ముప్పై మూడేళ్ళేస్తుంది కడుపులో కటింగ్ ఉంది త్వరగా ఏదో వంట చేయి కొంచెం చూడవా ఎంత స్టార్ట్ కావట్లేదు పండేది వయసు ముదిరితే మనిషి అయినా పండ అంతే ఎందుకు పనికిరావు వచ్చినప్పుడు నుంచి చూస్తున్నాను ఏంటి ముదురు గిదురు డబుల్ మీనింగ్ మాడుతున్నావు నేనే కాదు బస్తీ బస్తీ అంతా కోడే కూసి కుక్కరుగుతోంది పెళ్లి కాదని నీ పెళ్లి కళ్ళు నేను ఒకటి నేను పెళ్లి చేసుకోవాలంటే నాకు నచ్చిన పిల్ల దొరకాలి కదా అనలే కానీ అందమైన రాజకుమార్ నీకోసం నడుచుకుంటూ రాదురా హలో

ఇది కలవట్లేదు ఇది ట్రై చేయండి ప్లీజ్ ఓకే థ్యాంక్ యూ హలో ఇది కలిసేందండి హలో ఏ హాస్పిటల్ రూమ్ నెంబర్ ఎంత డాక్టర్ గారు వచ్చారా ఓకే ఏం ట్రాయింగ్ రాలేదు ఎఫ్సేపు మాట్లాడురా రేయ్ ఏదిరా ఎక్కడికి వెళ్ళిందిరా రేయ్ మీ సెల్ ఫోన్స్ రా రే అటు చూడండి ఇప్పుడు ఏంటి నేను పెద్ద మనిషి నుంచి చూస్తున్నాను నువ్వు పెద్ద మనిషి అవుతావేమోనని ఆహా కన్నె పిల్లలతో ఆడుకోవాల్సిన వయసులో చిన్నపిల్లలతో ఏంటయ్యా డౌట్ నువ్వు అసలు హలో అక్కడ కాదు ఇక్కడ ఏంటిదంతా ఈ రోజు నా సంపాదన నన్ను కట్టుకో నిన్ను కష్టపెట్టకుండా నా సంపాదన పసుపు పెడతాను చ చ చ చ దొంగతనం కూడా సంపాదన ఏయ్ పండు దొంగలపడి మా కులవర్తిని కించపరచొచ్చు ఒక్కసారి దొంగతనం చేస్తే తెలుస్తుంది ఇది ఎంత రెస్క్యూ జాంపనే 20000 తండ్రి బాబు దొంగతనం చేసి కుత్రం కాపడకుంటా ఏయ్ ఏయ్ డాక్టర్ కొడుకు డాక్టర్ ను యాక్ట్ కొడుకు యాక్ట్ దొంగ కుత్రం దొంగ ఆడల తప్పే ఉంది అయినా ఇది మామూలు దొంగ కాదయ్య సెల్ దొంగతనం చేయడంలో లో స్పెషలైజేషన్ ఉంది ఒకప్పుడు ఈ వాచ్ వాళ్ళేశ్వరం పేరు చెప్తే ఎవరు చేసుకున్న వాచ్ అయినా గడగడగల ఆడిపోయేది ఇప్పుడు సుందర పేరు చెప్తే ఏ సెల్ ఫోన్ అయినా షేక్ అయిపోతుంది తెలుసా అమ్మా నువ్వు ఎప్పటికైనా ప్రైమ్ మినిస్టర్ సెల్ ఫోన్ కొట్టేయాలి అదే నా ఆశయం తీరుస్తావు కదా తప్పకుండా నాన్న చేయ ఆ పని తొక్కలో సెంటిమెంట్ మీరేనా